ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానస పత్రిక వాలంటరీ వ్యవస్థ అడ్డం తిరిగింది. ముఖ్యమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం వేదికగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వాలంటీర్లు తమ నిరసన కార్యక్రమానికి నాంది పలికారు. నేటి నుంచి మూకుమ్మడిగా తమ విధులకు బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. పింఛన్ పంపిణీలో పాటు ఇతర ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ బహిష్కరిస్తున్నట్టు వారు తెలియజేశారు. ముందుగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ముగింపు సమయంలో హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దీపికా వేణురెడ్డిని కలిసిన తమ సమస్యను విన్నవించుకోవాలని వారు ప్రయత్నించారు. అయితే ఆమె వాలంటీర్ల గురించి పట్టించుకోకుండా కారు ఎక్కి వెళ్లిపోయారు. దీంతో వారు మున్సిపల్ కార్యాలయం వద్దకు వెళ్లి మున్సిపల్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అయితే మున్సిపల్ కమిషనర్ వాలంటీర్ల వేదన వినేందుకు నిరాకరించారు. చివరకు ఐదు మంది మాత్రమే తన ఛాంబర్లోకి వచ్చి తమ సమస్యలను తెలియజేయాలని చెప్పడంతో వాలంటీర్లు ప్రతినిధులు కమిషనర్ను కలిసి తమ సమస్యలను వివరించడం జరిగింది. అయితే వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి తాను ఏమీ చెప్పలేనని, మీ నిరసనకు సంబంధించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానని తెలియజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మీడియాతో మాట్లాడుతూ తమ ఉద్యోగ భద్రత కల్పించాలని, నెలకు పద్దెనిమిది వేలు ప్రకారం గౌరవ వేతనం అందజేయాలని, ప్రమాద బీమా సౌకర్యం ఏర్పాటు చేయాలని, ఈఎస్ఐ, పీఎఫ్ లాంటి సౌకర్యాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. తాము ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని వారు తెలియజేశారు. నేటి నుంచి తమ విధులను బహిష్కరిస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి జగన్ స్పందించే వరకు తాము ఆందోళన కొనసాగిస్తామని వారు పేర్కొన్నారు. బుధవారం తహసీల్దార్ ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు తెలియజేశారు. వాలంటీర్లు ఎవరు భయపడాల్సిన పని లేదని, మన ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని, మన సమస్యల పరిష్కారం కోసం ఆందోళన బాట చేపడుతున్నామని వారు తెలియజేశారు.
ఈరోజు మా హిందూపురం వాలంటీర్ మొత్తం కలిసి మా యొక్క డిమాండ్ మొత్తాన్ని కమిషనర్ సార్కి క్లుప్తంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ నెల ముప్పై ఒకటిన పింఛన్ల పంపిణీకి సంబంధించిన ఎవరూ కూడా అధికారుల నుంచి డబ్బులు తీసుకోరాదని నిర్ణయం తీసుకున్నారు.
సార్ తీసుకుని వినతి పత్రం తీసుకొని త్వరలో మా పరిష్కారాన్ని పై వద్దకు పంపించి ఏదో విధంగా మీకు న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు కమిషనర్ సార్ గారు. అలాగే మాకు ఏదో ఒకటి అయ్యే వరకు మేము విధులకి పోదలుచుకోలేదు, ఓకేనా? పింఛన్ కూడా ఇచ్చేది అవసరం లేదు. థర్టీ ఫస్ట్ నైట్కు ఎవరు కానీ పింఛన్ అమౌంట్ తీసుకోకండి. మేము ఎటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకత అస్సలు కాదు, ప్రజలకి ఇబ్బంది పెట్టలేదు. మా విధులు మేము వర్తించము అంతే. మాకు ఏదో ఒకటి పరిష్కారం న్యాయం జరిగే వరకు ఎటువంటి విధులకి పోము.
చెప్పమ్మా.
గుడ్ మార్నింగ్. సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని వార్డు వాలంటీర్లందరూ కమిషనర్ సార్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. కమిషనర్ సార్ రెస్పాండ్ అయ్యి మీ సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ మేము పరిష్కరించకే ట్రై చేస్తాము, పైన పంపిస్తామని చెప్పినారు. అయితే మా సమస్యలు ఉద్యోగ భద్రత కల్పించాలి, వేతనం పెంచాలి, మాకు జాబ్ చార్ట్ ఇవ్వాలి, మా సమస్యలన్నింటినీ పరిష్కరించాలని ఏదైతే చెప్పినామో అవన్నిటిని జరిగే వరకు వాలంటీర్లందరూ ఒకే ఊకుమ్మడిగా మేము పోరాటం చేయాలని అందరూ డిసైడ్ అయినారు, సమ్మె చేయాలని అనుకుంటున్నారు. అప్పటి వరకు విధుల్లో పోమని అందరూ డిసైడ్ అయినారు. అయితే ఇప్పుడు ఈ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మా మీద రుద్దొద్దండి. ఇప్పుడు వరకు ఇవి ఐదేళ్ళు చేసినాము, ఐదేళ్ళ నుంచి చేసినా కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. అయితే మేము ఏ దీనికి ఎగ్నెస్ట్ అయితే కాదు, జగనన్న మా సమస్యలను పరిష్కరిస్తారని మేము ఇప్పుడు కూడా తెలియజేస్తుండేది. మా సమస్యలను పరిష్కరిస్తారని జగనన్నకి ఇంకోసారి వినతి పత్రం వినతి చెప్తున్నాము. జగనన్న చేరే వరకు మా సమ్మె అయితే కొనసాగుతూనే ఉంటుంది. ఎటువంటి వర్క్ అయితే వర్క్ లో అయితే పాల్గొనము, మేము పోరాడుతున్నామని చెప్తున్నాము.
మా మా ఒక విషయము జగనన్నకు చేరేంత వరకు మేము పోరాడతామని మేము చెప్తున్నాము.
ఇలాగే ప్రతిరోజు ప్రతి ఒక్క ఆఫీసులో సమ్మె జరుగుతుంది. రేపు ఎంపీడీ ఆఫీస్, ఎంఆర్ఓ సార్ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ వినతి పత్రం ఇస్తాము. మా సమస్యను పరిష్కరిస్తారని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు ఐదేళ్ల నుంచి ఏమీ కాలేదు, మా మాకెంటూ ఎటువంటి రెస్పాన్స్ లేదు. సార్ ఒకటే అంటున్నారు, మీకు వేతనాలు ఇస్తున్నాం కదా అని. అయితే ఆ వేతనాలను కూడా పెంచాలని మేము కోరుతున్నాము.
సార్, ఇక్కడ ప్రతి ఒక్కరు యూజీ పీజీ చదివిన వాళ్ళే ఉన్నాం సార్. ఫైవ్ ఇయర్స్ నుంచి వేస్ట్ చేసుకున్నాం. ఇంకా మీదన్నా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాం సార్.
మేము ఇతర జాబుల్లో పోయింటే మా జాబ్ మా జాబ్ చార్ట్ కూడా మాకు వేరే ఉంటాడు, మా శాలరీ కూడా పెరుగుతా ఉండు, ఇంక్రీజ్ అవుతా ఉండు. మాకు ఈ ఐదేళ్ళ నుంచి మేము పెళ్ళిళ్ళు అయ్యి మాకు బిడ్డలు పిల్లలు కూడా ఉన్నారు.
ఈ ఐదు వేలు
ఆ ఐదు వేల రూపాయలతో మేము ఎలా బతకాలి? కొంచెం ఒక ఆలోచించాలని కోరుతున్నాం.
ఇక్కడ ఉండే కరోనా టైంలో ప్రతి ఒక్కరికి చాలా సమస్యలు వచ్చాయి. కరోనాలో చాలా మంది వైఫ్స్ ఉన్నారు, హస్బెండ్స్ లేరు. హస్బెండ్స్ ఉన్నారు, హస్బెండ్స్ అలా చాలా మంది ఉన్నారు సార్. మాకు ఫైవ్ థౌసండ్ రూపీస్ తో ఏం జరుగుతుంది సార్? కాబట్టి మాకు పెంచాలని మేము కోరుకుంటున్నాం సార్.
అండి పెన్షన్ ఇచ్చేయలేదు, ఈ సర్వే కూడా చేయలేదు. ఏమన్నా కానీ మేము కమిషనర్ సార్ కూడా మాట్లాడినాము అండ్ డైరెక్ట్ గా నె- నెలకి ఖచ్చితంగా మాకు ఇచ్చిన త్రీ డేస్ మాత్రమే. కానీ ఇక్కడ మాత్రం డైలీ వేయాలి అటెండెన్స్. అందరికీ తెలుసా? ఏమన్నా తెలుసు కదా, డైలీ అదే చెప్తాండేది మనకి. కానీ కమిషనర్ సార్కి అడిగితే లేదు, మేము పరిగణన తీసుకునేది వారానికి త్రీ డేస్ మాత్రమే మీకు, కానీ వీళ్ళు అందరూ ఇట్లా చేస్తామని చెప్పేసి కమిషనర్ సార్తో మాట్లాడడం జరిగింది.
ఓన్లీ త్రీ డేస్.
అది కూడా సార్ కూడా మాకు సానుకూలంగా చెప్పారు. ఏమంటే మెయిన్ గా మన కారణం ఏంటంటే మన డిమాండ్స్ ఖచ్చితంగా గవర్నమెంట్ వరకు తీసుకెళ్తామని చెప్పారు సారు. దానికి ధన్యవాదాలు తెలుసుకుంటుంది, మేము సెలవు తీసుకుంటున్నాం.